తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహ మార్పు వల్ల మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి మే నెలలో?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గురువు యొక్క సంచారం అనేది ఆ కృత్తికా నక్షత్రం రెండో పాద ప్రవేశంతో వృషభ రాశిలో ప్రవేశం జరుగుతుంది. ఆ వృషభ రాశిలో ప్రవేశం జరగటంతో పాటు ఇక్కడ అయితే ఏదైతే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్య లాభాల్ని సుఖాన్ని ఇచ్చేవాడు గురువు. ఇక్కడ అంటే గురువు చేయాల్సిన కారకత్వంలో ఎన్నో మంచి పనులు ఆధ్యాత్మికంగా కానీ అలానే శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు గురువు వల్ల లభిస్తాయి. మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, చతుర్థంలో కేతు యొక్క సంచారం, దశమంలో రాహు, భాగ్యంలో శని యొక్క సంచారం, అతిపెద్ద గ్రహాలు. ఇక రవి శుక్ర గ్రహాలు అనేవి రవి బుధ శుక్ర గ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశి మారుతాయి. కుజుడు నలభై ఐదు రోజుల పాటు మారుతూ ఉంటాడు ఒక రాశి నుంచి. గురుగ్రహాన్ని ప్రధానంగా మనం తీసుకుంటే ఈ సంవత్సర కాలం అంతా కూడా గురువు ఎలాంటి మేలు చేస్తాడు అంటే, గురువు వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అని అంటే, మిథున రాశి వాళ్ళకి ధనము ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. ఆదాయానికి తగ్గట్టుగానే సమాంతరంగా ఖర్చు వస్తుంది. అంటే ఆ సమాంతరంగా ఖర్చు అంటే వృధా ఖర్చు అయ్యే అవకాశం ఉండదు. అంటే పిల్లలకి ఇవ్వటం, ఇళ్ల నిర్మాణము, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేసే అవకాశం, వివాహ చేసే అవకాశాలు, దాన్ని కొంత డబ్బులు వెచ్చించే అవకాశం, వాహనాలు కొనుగోలు చేయటం, వ్యవసాయ భూమి, ప్లాట్లు, గృహ ఉపకరణ వస్తువులు, పిల్లల చేత వాటి చేత అందరి చేత కూడా ఉద్యోగాలు, ప్లస్ చదువులకి డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి కోసమే తప్పితే చెడుగా డబ్బులు వృధా ఖర్చు అయ్యే అవకాశాలు ఉండవు. నూతన భాగస్వామ్య వ్యాపారం బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే నూతన వ్యాపారాల్లో ముందుకు వెళతారు జీవితంలో. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో సక్సెస్ రేట్ అని అర్థం. ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే డబ్బు పోతుంది, ఈ సంవత్సరం చేయాల్సిన పని చేసేస్తారు వాళ్ళు. అంటే ఎన్నో సంవత్సరాల క్రితంగా ఉన్న పెండింగ్గా ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనుకూలమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు వీళ్ళకి, ఇబ్బందికరంగా ఉండదు. ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ధనం వస్తుంటుంది, ఒకవైపు పోతూ ఉంటుంది. అలానే రాబడి రాబడి తక్కువ ఉందంటే అలా ఉండదు, రాబడి అద్భుతంగా ఉంటుంది. గౌరవ మర్యాదలకు లోటు ఉండదు, పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి, ప్రయాణాలు చేయటం వల్ల లాభం కలుగుతుంది. అలానే విదేశాలకు వెళ్ళటానికి కూడా పిల్లలకు డబ్బులు ఖర్చు పెడతారు. విదేశాలకు వెళ్ళే వీళ్ళ యొక్క పిల్లలు, వీళ్ళు వెళ్ళటం కాదు మిథున రాశి వాళ్ళు, వీళ్ళ యొక్క పిల్లలు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులు అధిక శ్రమతో పాస్ కావాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. అంటే గట్టిగా, అంటే ఎంతవరకు చదవాలో అంతవరకు చదవాలి వాళ్ళు. అంటే వేరే దానికి కాన్సన్ట్రేషన్ చేయకుండా చదువు మీద శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళాలి. అంటే చదువు మీద శ్రద్ధ చూపించకపోతే కొంచెం కష్టం అవుతుంది వీళ్ళకి. అంటే ఉత్తీర్ణత అనేది కొంచెం మార్పు జరుగుతుంటుంది. అంటే ఉత్తీర్ణత అనేది బాగా పెరగాలి వాళ్ళకి. అంటే చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళాలి. అదొక్క విషయాన్ని మటుకు వీళ్ళు చాలా బాగా గమనించాలి. అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టే సందర్భం ఎక్కువ ఏర్పడుతుంది ఈ సంవత్సరం. అంటే అనవసరంగా ఏదో రకంగా ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలా ఖర్చు పెట్టకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి నిదానంగా ఆచితూచి అడుగు వేసి సమయాపాలన, ప్రతి విషయాన్ని కూడా పది మందితో ఆలోచన చేసి కూలంకషంగా డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి, ఏమిటి లైఫ్ అనేది ఏమిటి కొంత ఆలోచన చేయాలి వీళ్ళు.
అని ఆలోచించాను.
అంటే నా లైఫ్ అనేది ఎలా లీడింగ్ అవుతుంటుంది, జీవితం అనేది నేను ఎలా సాధించగలుగుతా, అచీవ్మెంట్ అనేది నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అనే విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి. ఆ శ్రద్ధ పెట్టి ముందుకు వెళితేనే మంచిది. లేకపోతే ఏంటంటే కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చే తల్లి యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రాధాన్యత ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్యం ఒకటి, వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత అజాగ్రత్త అనేది పనికిరాదు.
జాగ్రత్త వహించాలంటారు.
అజాగ్రత్త లేకుండా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళారనుకోండి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా కొంత ఆలోచన చేయాలి. అంటే వ్యాపారం అనేది నేను ఇందాక చెప్పినట్టుగా నూతన వ్యాపారం ఏం పెట్టుకోడు పెట్టుకోకూడదు వీళ్ళు.
మే నెలలో పెట్టొద్దంటారు.
మే నెల మే ఈ సంవత్సరం అంతా నూతన వ్యాపారాలు పెట్టుకోకూడదు. గురువు సంవత్సర కాలం మారుతాడు కాబట్టి ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళాలి, కాలం గడపాలి. ఎందుకంటే కాలం బాగుండటం కాదు, ఇక్కడ గ్రహస్థితి అనేది అనుకూలంగా లేదు కాబట్టి కాలంతో పాటు మనం పరిగెత్తలేము అనుకుంటే అప్పుడు మనం కింద పడిపోతాం అనుకున్నప్పుడు ఉన్నదాన్ని జాగ్రత్త పరుచుకొని భద్రపరుచుకొని ముందుకు వెళ్ళాలి. అది జీవిత సత్యం.
అలానే అండి, ఇప్పుడు ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి మే నెలలో వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ అలా వచ్చే ఛాన్సులు ఉంటాయి?
అది అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. కానీ కొంత జీతం పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ప్రమోషన్లు వచ్చి హై లెవెల్ స్థాయికి వచ్చే అవకాశం అనేది లేదు ఇక్కడ. అంటే ఈ సంవత్సరం అంతా జాగ్రత్త వహించాలి. అంటే తోటి సహచరులతో కానీ మిత్రులతో కానీ బంధం ఎవరైతే మాట్లాడే విధానాల్లో వాళ్ళు కానీ వాళ్ళందరితో కూడా కొంత జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే అనవసరమైన డిస్టర్బెన్స్కి ముందు తీసుకుని రాకూడదు. ఆరోగ్యాన్ని కూడా గతం కంటే ఈ సంవత్సరం మెరుగవుతుంది. కానీ అయినా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మానసికంగా సైకలాజికల్గా ఆందోళన చెందకుండా స్థితిని గతిని ఏదైతే ప్రతి ప్రస్తుత పరిస్థితుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిదాన్ని కూడా మనం కొంచెం ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. కాబట్టి ఆలోచన చేయటం అనేది మంచిది. అంటే ప్రతి విషయాన్ని కూడా మనం కొంత బేరీజ్ వేసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఎంతవరకు ఒక మెజర్మెంట్ తీసుకొని ఎంతవరకు మనం వెళ్ళాలో అంతవరకు వెళ్ళి ముందుకు వెళ్తే మంచిది. లేకపోతే ఏంటంటే కొంత ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఆరోగ్యానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టే స్థితి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండటం అనేది ఉండటం.
జాగ్రత్త వహించాలి.
విదేశాలకి మటు కొంత వెళ్ళలేరు, కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి వీళ్ళు?
వీళ్ళు తప్పకుండా వాళ్ళు పరిహారం చేసుకోవటానికి గురుగ్రహ జపం చేసుకోవటం మంచిది. ఆ గురుగ్రహ జపం చేసుకోవటం ఒకటి, గురువుకు అధిదేవత ప్రత్యుదేవతలను కూడా అంటే తారాదేవిని భక్తి శ్రద్ధలతో కొలవటం మంచిది. అంటే తారాదేవిని భక్తి శ్రద్ధలతో కొలవటంతో పాటు వీళ్ళు చేయాల్సిన దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణం చేయాలి. అంటే స్తోత్ర పారాయణం చేస్తే కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి మిథున రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.